ఆరావళి పర్వతాల ప్రాంతం కనబడుతుందో మీరు ఒకసారి చూడండి. భారతదేశంలోని కొండలను మింగుతున్నటువంటి అనకొండలు, దట్టమైన అరణ్యాలు, మహామునుల స్థావరాలు అంటారు. దానికన్నా హిమహింద్య పర్వతాలు దేవతలకు నిలయాలు. ఇవన్నీ మోడీ వచ్చిన తర్వాత దేవతలకు నిలయాలు లేవు, మునులకు నిలయాలు లేవు. మొత్తము దంచుడే బుక్కుడే. మన కొండలను మింగుతున్న బంగారు కొండలు, మన మోడీ ముద్దుల ప్రియమిత్రులు నరేంద్ర మోడీ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకొని నేను రెడీ, పూజ చేయని కూడా నేను రెడీ. ఏం చేసినావో చెప్పు. ఈ రోడ్లు వేయనికే టోల్ గేట్ ఉన్నాయా? ఆ టోల్ గేట్ల మీద కాలరాళ్ళ డీజిల్ పైసలు పెడితే రోడ్డు నరేంద్ర మోడీ గింత గింతెత్తి వేసిండు అనుకో, గింతెత్తి అవుతుంది రోడ్డు పైసలు పోసుకుంటూ పోతే. గుజరాత్ మీద బ్యాంకులు ఆ లోన్ ఎవడిచ్చిందంటే మన ఇల్లు కూడా గుజరాత్కి తాకట్టే ఉంది, మన కారు కూడా గుజరాత్కి తాకట్టే ఉంది. నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఈ దేశంలో అధికారంలో ఉంటే ఇలా కార్పొరేట్ శక్తులు దేశ సంపదను దోసి కొంతమంది లుచ్చల చేతిలో డబ్బంతా పెట్టి మనల్ని బుచ్చగాళ్ళు చేస్తూ ఉంటే అంధభక్తులు పాటలు పాడితే మరి మనతానేమున్నది? మనం జీతం ఉన్నాము. ఏమన్నా ఈ దేశంలో నరేంద్ర మోడీ మిగిలిస్తే ఇది మిగిలిచిండని చెప్పమను. దేన్ని వదలలే, మొత్తం కథం అయిపోయింది. అరవింద్ కేజ్రీవాల్ ఏం చెప్పిండు? ఆదాని అంబానీ లాంటి వాళ్ళు ఉత్తోళ్ళే, నరేంద్ర మోడీ కోరికలు అన్నీ అయిపోయినాయి, ముఖ్యమంత్రి అయ్యిండు గోద్రా అల్లరి లేపి. భారతదేశం యొక్క గొప్పతనం ఈ ఆరావళి పర్వతాలను ఒకసారి చూస్తే ఎంత అద్భుతం అంటే కొన్ని వందల వందల మీటర్లు వాటరు, అక్కడ అన్ని రకాల సమశీతోష్ణత పరిసర ప్రాంతాలు అనమాట. ఇది మామూలుగా లేవు ఈ కోటలు ఇవన్నీ. అంటే ఈ ఆరావళి పర్వతాలు భారతదేశాన్ని ఎలా రక్షిస్తున్నాయి అనే విషయం మీద మనం ఒకసారి చూస్తే ఒక అద్భుతం ఇట్లా కనబడతా ఉంది. అంటే సమ్మర్లో ఇట్లా ఉంటుంది, సమ్మర్లో ఈ విధంగా చెట్లు మామూలు కనిపించిన వర్షాకాలం వచ్చే టైంకి ఎంత అద్భుతంగా ఈ యొక్క ఆరావళి పర్వతాల ప్రాంతం కనబడుతుందో మీరు ఒకసారి చూడండి. ఇంత అద్భుతమైనటువంటి ఈ ప్రాంతంలో ఇక దిగిరు మన మన వాళ్ళు తెలుసు కదా, లావా కూడా అక్కడ లావా కూడా అంటే లోపట అగ్నిశిలలు అగ్నిశిలలు బద్దలై లావా ఏర్పడతాయి. ఇవన్నీ లావా ఈ బూడిద లేకున్నాయని లావా ఏర్పడతారు, లోపలికి వెళ్ళి ఓ ఉప్పొంగికి వస్తుంది అనమాట. అంత ఒక మన భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి, మనకు తెలుసు కదా భారతదేశం యొక్క గొప్పతనం చూడాలంటే, జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. మన నదుల గురించి కూడా చెప్తారు అసలు. అదే గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్న, పొంగి పొరుల తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదులగన్న తల్లివే ఓయమ్మ నీవు నిజముగను. అసలు అట్లా వాడుతూ రెండో చల పరణంలో ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఇమహింద పర్వతాలు దేవతలకు నిలయాలు, ఇమహింద పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు. మనకున్నటువంటి మహామునుల స్థావరాలు దట్టమైన అరణ్యాలు, హిమహింద పర్వతాలు దేవతలకు నిలయాలు చెప్తూ పసిడి పంట క్షేత్రాలు అంటే పంచలోహ ఖనిజాలు, నిజముగా నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవని పాటే. ఇక్కడ దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు అంటారు. దానికన్నా హిమహింద్య పర్వతాలు దేవతలకు నిలయాలు. ఇవన్నీ మోడీ వచ్చిన తర్వాత దేవతలకు నిలయాలు లేవు, మునులకు నిలయాలు లేవు, మొత్తము దంచుడే బుక్కుడే. ఇలా నేను ఏమంటున్నా అంటే మన కొండలను మింగుతున్న బంగారు కొండలు, మన మోడీ ముద్దుల ప్రియమిత్రులు, భారతదేశంలోని కొండలను మింగుతున్నటువంటి అనకొండలు. కానీ కొంతమంది అంధభక్తులకు, బత్తాయిలకు వాళ్ళు బంగారు కొండల్లా కనబడుతుర్రు. మన కొండలు పోయినా పర్వాలేదు, వాళ్ళు బంగారు కొండలని పిలుస్తున్నటువంటి భక్తులు కూడా చాలామంది ఉన్నారు. నిజానికి నేను ఎందుకో బీజేపీని గుడ్డియనో ఏదో పిచ్చిలేషో నేను అంధభక్తుని కాదు, నేను అన్నిటికన్నా ముందు దేశభక్తుని. రెండో విషయానికి వస్తే ఈ దేశభక్తులు అంటే అర్థం ఏంటంటే ఈ దేశంలో ఉన్న ప్రజల గురించి, ఈ దేశంలో వనరుల రక్షణ గురించి, ఈ దేశ సౌభ్రాతృత్వం గురించి, సౌభాగ్యం గురించి గొప్ప చెప్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం జరిగితే ఒక సైన్యములా పోరాడమే నా ధర్మం. కాబట్టి నేను being a devotee of India, I have right to protect, I have responsibility on my responsibility on my shoulder to protect my country. Like robbers will come. ఇలా కోర్టులను మేనేజ్ చేస్తూ దొంగ చట్టాలు తెస్తూ చట్ట ప్రకారంగా ఆరావళి పర్వతాలను వంద మీటర్లు, పది మీటర్లు, ముప్పై మీటర్లు అని పిచ్చి లెక్కలు చెప్తూ ఈ అందమైనటువంటి పురాతనమైన వేల లక్షల సంవత్సరాల ఒక పెట్టని గోడ భారతదేశాన్ని ఇలా కబలించడానికి నరేంద్ర మోడీ దోస్తులు వస్తుంటే ఇలా అంధభక్తులు బాజలు వాడుతూ ఉన్నారు, సప్పట్లు కొడతా ఉన్నారు, సిగ్గు లేకుండా ఇలా అది కరెక్టే అని మాట్లాడుతూ ఉన్నారు. అయిపోయినాయి. మణిపూర్ స్టార్ట్ చేసిర్రు, ఛత్తీస్గఢ్ అడవులకు వచ్చేసిర్రు. ఇంకా రేవంత్ రెడ్డి తొందరపడి ఏమైందంటే ఈ ఫ్యూచర్ సిటీ అయినా ఆక్రమించుకున్న నయమైంది, లేకపోతే అక్కడ కూడా పడుతుండే. భారత ప్రపంచ దేశాల మొత్తం బిజినెస్ పెట్టి చాలా పెద్ద ప్లాన్ ఉండు నరేంద్ర మోడీ, పెద్ద ప్లాన్లో ఉన్నాడు. ఈ దేశాన్ని ఏం చేస్తాడో నాకైతే అర్థమవుతలేదు, కానీ ఇవాళ బిజినెస్ మీద ఎగబడ్డాడు. అరవింద్ కేజ్రీవాల్ ఏం చెప్పిండు? ఆదాని అంబానీ లాంటి వాళ్ళు ఉత్తోళ్ళే, నరేంద్ర మోడీకి అన్ని కోరికలు అయిపోయినాయి, నరేంద్ర మోడీ కోరికలు అన్నీ అయిపోయినాయి, ముఖ్యమంత్రి అయ్యిండు గోద్రా అల్లరి లేపి. దాని తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత ఏమేమి అల్లర్లు ఎట్ట చేస్తున్నాడు అనేది మనకు అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి తర్వాత ప్రధాని అయిపోయింది. ఇప్పుడు కావాల్సింది ఏంది? ప్రపంచ కుబేరుడు కావాలి. ప్రపంచ కుబేరుడు కావాలంటే ఏంటంటే ధరలు పెంచాలి. ధరలు పెంచాలంటే ధరలు పెంచితే పైసలు ప్రజలు ఓట్లేస్తారా? వేయరు. మరి ప్రజలు ఓట్లు లేకుంటే ఏం చేయాలి? ఈవీఎంలు మేనేజ్ చేయాలి. మరి ఈవీఎంలు మేనేజ్ ఊకిన అవుతాయా? ఎన్నికల కమిషన్ మనోడు లంగా అయి ఉండాలి పక్క. మరి వాటిని ఎన్నుకోవాలంటే ఊకిన అవుతుందా? రాహుల్ గాంధీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ప్రధానమంత్రి, ముగ్గురు ఓట్లు వేయాలి. అట్లయితే ప్రధాన న్యాయమూర్తి రాహుల్ గాంధీ రెండు ఓట్లు వేస్తే ఇతరులను ఎన్నిక జరగదు. కాబట్టి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని లేకుండా చేయాలి. లేకుండా చేసి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, ప్రధానమంత్రికి ఒక మంత్రి, వీళ్ళు ముగ్గురు కలిసి ఓటేసి దొంగలు తీసుకొచ్చి పెట్టుకోవాలి. ఇక ఎన్నికల కమిషన్లు ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేస్తారంటే మాక్ పోలింగ్.
అంటే ఓసారి అందరినీ వార్డు మెంబర్లను అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లను అంతా పిలుపుకొచ్చి, అయ్యా చూడయ్యా ఈ యొక్క ఈ పోలింగ్ బూతు, ఈ పోలింగ్ బూత్లో ఇది వస్తే దీనికే పడుతుంది, కరెక్టే పడుతుందా? కరెక్టే పడుతుంది సార్. దీనికి కరెక్టే పడుతుందా? కరెక్టే పడుతుంది సార్. అవేమో డెమోకేమో బాగానే ఉంటాయి, లోపలికి పోయినాక ఎక్కడొచ్చినా ఎక్కడొచ్చినా ఇక్కడనే పడాలి. ఒకవేళ ప్రజలు హుషారై గనక ఈవీఎంలు పట్టుకొని చెక్ చేసిరు అనుకో, ఆడ మొత్తం నిలబడి గుంపు గుంపు కూడి ఒక మిషన్ బయటకు తెచ్చి ఓట్లు వేసి చూసిరు అనుకో, దొరికిపోతే చంపిన చంపుతారు ప్రజలు, మామూలు వాళ్ళు గారు. ఏం చేద్దాము? ఎవడెవడైతే ఎవడెవడైతే కాంగ్రెస్ వైపు ఓట్లు వేస్తారో, ఎవడెవడైతే బీజేపీ వైపు వేయడో వాళ్ళందరూ ఓట్లు తీసేద్దాం. కొత్త లిస్టు. మరి రాహుల్ గాంధీ ఓటర్ లిస్ట్ అమ్మో ఓటర్ లిస్ట్ అడిగినామనుకో మొత్తం గుర్తుపడతారు. ఇప్పుడు మిషన్ రీడేబుల్ ఓటర్ లిస్ట్ అడిగినామనుకో రాహుల్ గాంధీకి తెలిసిపోయింది అనుకో, కుట్ర బయట పడుతుంది. ఈ దోసుకున్న సొమ్ము ఇవన్నీ ఓడరేవులు, విమానాశ్రయాలు, రైల్వేలు, బంగారం, అప్పులు, ఇలా రుణమాఫీ చేసిండుగా ఇరవై ఐదు లక్షల కోట్ల అప్పులు చేసిన అన్ని మొత్తం బయట పడితే మమ్మల్ని ప్రజలు కనుక, పేద ప్రజలకు కనుక కోపం వచ్చిందనుకో, మనం దొంగలమని తెలిసిందనుకో, దోసుకుంటున్నామని తెలిసిందనుకో, ఒక్కనొక్కని ఊళ్ళరాళ్ళ ఉరికించి కొడతారు. కాబట్టి ఏం చేయాలి అన్నటువంటి ఆలోచనకు వచ్చి మొత్తం మీద ఎలక్షన్లో ఓట్లు తీసేసేటువంటి కార్యక్రమం, ఓటు చోరీ కార్యక్రమం పెరిగారు. అన్నిటికన్నా సేఫ్ ఏంటంటే ఓటు చోరీ. ఈవీఎంలు కూడా ప్రజలు ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు. ఏం చేస్తారు ఓట్లు పడేటప్పుడు? ఏహే అయితే అయితే పోతే దాన్ని ఒత్తుర్రా చూడండి పెట్టరా మిషన్ ఒత్తురా అల్లి పెడతారు. లివాడి మిషన్ పెట్టి చూస్తారు, పెడితే ఆడ పడుతుంటాయి అక్కడ, వాయబ్బా దొరికితే మన పని అవుతుంది. ఏం చేయాలంటే ఓటు చోరీ సుబ్బు శుభ్రంగా చేయాలని ఈ కార్యక్రమం జరిగింది. ఇవన్నీ నేను ఏమంటున్నానంటే నరేంద్ర మోడీ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకొని నేను రెడీ, పూజ చేయని కూడా నేను రెడీ. ఏం చేసినావో చెప్పు, ఎందుకు నిన్ను దేవుడు అనాలే, ఎందుకు నిన్ను సూపర్ అనాలే గది చెప్పు నువ్వు అంటున్నా. నువ్వు ఏం చేసినావో చెప్పంటే ఓ సన్నాసి కామెంట్ పెట్టి రోడ్లు వేసినావని. ఈ భోషడికలకు తెలియదు ఏంటంటే ఈ రోడ్లు వేయనికే టోల్ గేట్ ఉన్నాయా, ఆ టోల్ గేట్ల మీద కాలరాళ్ళ డీజిల్ పైసలు పెడితే రోడ్డు నరేంద్ర మోడీ గింత గింతెత్తి వేసిండు అనుకో, గింతెత్తి అవుతుంది రోడ్డు పైసలు పోసుకుంటూ పోతే అన్ని డబ్బులు, ఆ డబ్బులతోనే రోడ్డు కట్టవచ్చు. అంత డబ్బులు వసూలు చేస్తారు పెట్రోల్తో కావచ్చు, టోల్ గేట్లతో. ఇలా కారు ట్యాక్సీ మనం పది లక్షలు కొనే కారు ఇరవై లక్షలు పెంచారు. అడ్డగోలిగా ధరలు పెంచి, జిఎస్టీలు పెంచి ప్రజలు ముక్కు విండి బ్యాంకులు ఏమో దొంగలకు గుజరాత్ కొంత ఓడు నాకు కామెంట్ పెట్టిండు మా మిత్రుడు పెట్టి, అన్న నీకు అర్థమైతలేదు, ఈ గుజరాత్ ముఠాలంతా కలిసి దొంగలంతా కలిసి నరేంద్ర మోడీతో కలిసి వీళ్ళంతా భారతదేశంలో సొమ్ము అంతా దోసుకొని ఈ దోసుకున్న సొమ్ము మొత్తం గుజరాత్ వాళ్ళంతా కలిసి లాస్ట్కు బంగ్లాదేశ్ లేక గుజరాత్ ఓ దేశం చేసుకొని పోతే మనకు ప్రాబ్లం అవుతుంది, పెద్ద దొంగ కొడుకులు వీళ్ళు, వీళ్ళని నమ్మనే వద్దని చెప్పి కామెంట్ పెట్టిండు. అరే ఏమమ్మ అయినా ఆయన ఎందుకంటే బ్యాంకులు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, ఈ దేశంలో ఉన్న బిజినెస్లు మొత్తం వాళ్ళ చేతుల్లో ఉండేది, ప్రధానమంత్రి పదవి వాళ్ళ చేతుల్లో ఉంది, మన చేతిలో ఏముండదు లోటపీసు. ఏమున్నదంటే మన మనం ఉంటున్న ఇల్లు కోటి రూపాయలు లోన్ ఉంటుంది. ఆ లోను ఈ లోన్ ఎవడిచ్చిండు? గుజరాత్ వాడిచ్చిండు. బ్యాంకు బ్యాంక్ ఎవరిని? గుజరాత్ వానివి.
గుజరాత్ బ్యాంకులు. ఆ లోన్ ఎవడిచ్చారంటే మన ఇల్లు కూడా గుజరాత్కి తాకట్టే ఉంది, మన కారు కూడా గుజరాత్కి తాకట్టే ఉంది. మరి మన తానే ఏమున్నది? మనం జీతం ఉన్నాము. ఇది ఈ దేశంలో పాలకుని పరిస్థితి. కానీ ఆనాడు ప్రధానమంత్రులు ఏం చేసిర్రు? దేశ ప్రజలకు నానకట్టలు కట్టి, ప్రాజెక్టులు కట్టి, నీటి నిల్వ చేసి, ఆ నీటి ద్వారా పొలాలకు పారిచ్చి, ఆ పచ్చని పంట పొలాల్లో రైతులు ఈ దేశ ప్రజలంతా పంటలు పండించుకొని ఆనందంగా ఇంతిత్తలావు జామ పండ్లు, ఇంతిత్తలావు సపోటా పండ్లు, తోటలు పెట్టుకొని, కూరలు పెట్టుకొని పంటలు పండించి సిరి సంపదలను వంగేటట్టు మా ప్రధా మా ప్రధానమంత్రులు జవహర్లాల్ లాల్ నెహ్రూకి జవహర్ లాల్ నెహ్రూకి మొదలు పెట్టుకుంటే రాజీవ్ గాంధీ గారైనా, ఇందిరాగాంధీ గారైనా, మొన్నటి మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు వాళ్ళ యొక్క సేవ సేవ వాళ్ళ త్యాగం చూస్తే కళ్ళకు నీళ్ళు వస్తాయి. అద్భుతమైనటువంటి పాలన చేసిరు వాళ్ళంతా. ఇలా ఈ దొంగల ముఠ ఏం చేస్తుంది? మొత్తం గుట్టలతో అవుతుంది. మొత్తం తొవ్వి ఇక్కడ ఉన్నాయి అన్ని తొవ్వి మొత్తం తవ్వాలే. తవ్వితే ఏమైతేనే ఉంటుంది, రాళ్ళు వెళ్తుంది, తెల్ల రాళ్ళు వెళ్తే ఓ దిక్కు, నల్ల రాళ్ళు వెళ్తే బండలు, సవాద బండలు, మార్పులు ఉంటాయి కదా, ఆ బండలు ఇంకో దానికి ఓ దిక్కు పౌడరు, ఇంకో దిక్కు అంటే ఇంకోటి ఖనిజాలు వెళ్తాయి. ఇనుము వెళ్ళింది అనుకో, ఇనుము తయారు చేస్తారు. ఎండి బంగారం అనే క్వార్జ్ అనే రాయి నుంచి బంగారం వెళ్తుంది. ఇలా మొత్తానికి మొత్తము ఖనిజాలను ఈ దేశంలో ఉన్నాయి మొత్తం దోసుకొని పోయి దాచుకుంటే అయిపోతుంది, ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తే అయిపోయేది అన్నటువంటి కుట్రలో ఉంది. మరి ఇలాంటి టైంలో అంధభక్తులు మరి జై మోడీ అని నేనంట, జై మోడీ అని వెయ్యి సార్లు లక్ష సార్లు అంట, మీకన్నా ఎక్కువ అంట. మీరన్నా బట్టవాజిగాళ్ళు, సండు వెదవలు. ఎవరంటే నేను ఇంకా ఇంకోటి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, బీజేపీలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ను I never underestimate them, I never insult them, I always love them, I always respect them. వాళ్ళు నా సోదరులే. India is my country, all Indians are my brothers and sisters, I love my country. ఎవరినన్నా ఒకరిని తిడితే తప్ప బీజేపీలో ఉన్న నేను బీజేపీని అందరినీ వ్యతిరేకించను. ఎవరైతే న్యాయంగా ఎస్సీలను అసలే వ్యతిరేకించను నేను, ఎవడన్నా చిల్లరగా అంటే తప్ప. ఎందుకంటే వీళ్ళు తరతరాల నుంచి ఒక ఘోరమైన బతుకులు పట్టుకుని వచ్చారు. బీజేపీలో అవకాశం వస్తే నేను నిన్న నాకు కలిస్తే ఎస్సీలు ఎవరన్నా కలిసారు అనుకో, అవకాశం వస్తే దొరుకు వేసుకోరి, మంచి పద పదవి తెచ్చుకోరి, మంచిగా ఉండరు అని చెప్తా. బీసీలకు కూడా అదే చెప్తా, అన్ని వర్గాలకు నేను అదే చెప్తా, అంధభక్తులకు తప్ప. ఇప్పుడు నన్ను తిడుతుర్రు కొంతమంది. ఫస్ట్ రోజు నేను అనుకున్నా, అరే ఈ అమ్మ ఎంత అంటే గలీ చెప్పరాని మాటలు తిడుతురు. ఫస్ట్ రోజు అది ఇది అన్నారు మా వాళ్ళు మా వాళ్ళు ఏయ్ ఇక్కడ నన్ను తిడుతురు అంటే అర్థమైందంటే మిరపకాయ పెట్టిన కన్నా ఎక్కువ అవుతుంది వాళ్ళకు, మంట పొగలు లేస్తూ ఉంది లోపల, కాబట్టి నన్ను తిడుతురు. I accept, no problem. అవి కుక్కలు కుక్కలు కూడా అనండి నేను వాళ్ళను. ఇప్పుడు గౌతమ బుద్ధుడు ఏం చేస్తాడంటే పెద్ద మీటింగ్ పెడతాడు ఊర్లో. మీటింగ్ పెడితే ఆ ఊరోళ్ళంతా వచ్చి ఏమరా నువ్వు రోజు మీటింగ్ పెడుతున్నావు, మా ఊరిలో పని లేకుండా చెడగొడుతున్నావు అని వాడు కాకరించి ముఖం మీద ఉంచుతాడు. గౌతమ బుద్ధుడు శిష్యులు ఉంటారు వెనుక, వాళ్ళందరూ లేచిపోయి కొట్టడానికి పోతే బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఆపుతాడు, కొట్టొద్దు, వాడు నా గురువు, వాడు నా గురువు. ఎందుకంటే నా లోపల ఎంత సహనం ఉందో, నా లోపల ఎంత ఓ ఓపిక ఉందో తెలుసుకోవడానికి పరీక్ష పెట్టినకి వచ్చిన నా గురువు అన్నాడు గౌతమ బుద్ధుడు. అందుకనే ఫస్ట్ ఒక కామెంట్ పెట్టిన ఉల్టా నో ప్రాబ్లం, చిల్లరగాళ్ళ చిల్లరగాళ్ళు కూడా అన్నాడు. వాళ్ళు కామెంట్ పెట్టేతోటి పెట్టుకొని అది అంధభక్తుల తీరు. నేను చెప్తా ఉన్నా, నా దేశ ప్రజలు నాకు ముఖ్యం. పేదోడి కడుపు నిండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఈ దేశంలో ఉన్న అడవులలో వచ్చే సంపద, నదుల నుంచి వచ్చే సంపద, ఈ దేశంలో ఆర్బీఐ నుంచి వచ్చే సంపద, ఈ దేశంలో పండే పంటల నుంచి వచ్చేటువంటి సంపద ఈ దేశ ప్రజలందరికీ సమానంగా చెందాలి. సమానమైన ఓటు హక్కు ఉన్నట్టు సమాన హక్కులు ఏ విధంగా ఉన్నాయో ఇవన్నీ సమానంగా చెందాలి. కానీ నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఈ దేశంలో అధికారంలో ఉంటే ఇలా కార్పొరేట్ శక్తులు ఇలా పెట్టుబడిదారి విధానంతో ఈ దేశ సంపదను దోసి కొంతమంది లుచ్చల చేతిలో డబ్బంతా పెట్టి మనలో బుచ్చగాళ్ళు చేస్తూ ఉంటే అంధభక్తులు పాటలు పాడితే, పాటలు పాడకపోతే వాళ్ళ సంఖ నాకని మనకు సంబంధం లేదు. మనకు ప్రాణాలకు తెగించడానికైనా రెడీగా ఉంటాం. ఎందుకంటే ఈ దేశ సంపదను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనది. వాడు ఎవడు కానీ వాడు ఎవడు కానీ వాని అంత చూస్తాం. ఆరావళి పర్వతాల యొక్క ఆరావళి పర్వతాల యొక్క అందం, వాటి యొక్క బలమైనటువంటి ఒక కూర్పు, ఆ కూర్పులో దాగి ఉన్నటువంటి వన్యప్రాణులు, ఖనిజ సంపద, ఇలా ఆక్సిజన్, అక్కడ ఉన్నటువంటి నీటి వర్షం పడ్డప్పుడు వర్షం మొత్తం తీసుకొని ఫ్రెష్ నీటిని కిందికి వెళ్తుంది. భూగర్భ జలాలు పెరుగుతాయి, మంచి గాలి, మంచి వెదర్, మంచి కలుప, వనమూలికలకు, పక్షులకు, ప్రకృతికి ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి ఆరావళి పర్వతాలకు దయ్యాలై పట్టినటువంటి నరేంద్ర మోడీ దయ్యమై పట్టి ఆ ఆదాని అంబానీలకు అప్పగించి ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే మీరు సప్పట్లన్న కొట్టండి, వాళ్ళ సంఖ పట్టుకొని నాకండి, మాకేం సంబంధం లేదు. నేను చాలామంది అనుకుంటారు బీజేపీ ఆయన ఎవరు, నేనేమంటే నా నేను ఫస్ట్ మొన్న ఒకటి వీడియో చేసిన, మీరు చూసి చూడలేదు. ఎలక్షన్ల వరకే నేను రాజకీయ పార్టీలు తప్పు చేసే పెద్దోళ్ళను మాత్రమే తిడతా, మామూలు వ్యక్తులను అసలే తిట్టిన. ఎందుకంటే ఈ దేశ పాపంలో, ఈ దేశాలను మోసం చేసే పాపంలో నా గ్రామ ప్రజలు కానీ, నా సర్పంచులు కానీ, నా ఎంపీటీసీలు, నా జడ్పీటీసీలు ఎవడో చిల్లరగాడు తప్ప ఉండరు. ప్రజలకు ఈ పాపం చేసేది ఉండదు. కాబట్టి ఇలా ఎన్నికలు అనేటివి ఆటల పోటీలు లేక పోటీతోని చేయాలి, తర్వాత కలిసి ఉండాలని నేను చెప్తా. నాకు ఏ పార్టీ అనేది తేడా లేదు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు. మరి ఎలక్షన్ల ముందు కొట్లాడతారు అంటే ఎస్ ఫైట్, కబడ్డీ ఆడినప్పుడు కొట్లాడుకోమా, వాలీబాల్ ఆడినప్పుడు కొట్లాడుకోమా, క్రికెట్ ఆడినప్పుడు టీం, అందులో మనుషుల యొక్క స్పిరిట్ పెరుగుతుంది, టాలెంట్ పెరుగుతుంది, పోటీ అనేది ఉంటుంది తప్ప మేము శత్రువులం కాము. నాకు పార్టీల పోయి శత్రుత్వం లేదు. కానీ అంధభక్తులకు మాత్రమే మీరు పట్టుకొని నాకు నన్ను తిట్టడం కాదు. If you want to scold me you can scold, if you want to enjoy while scolding me you can enjoy, but after that and before that think about your country, think about your properties of our forefathers.
Our heritage we have to protect, we have to question, we have to raise the slogan. ఇది కావాలి. అందుకనే నేను మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉంటా. ఆ ప్రశ్నలో ఎవరినైనా తప్పు చేసిన, తప్పు చేయకపోతే నేను అసలే తిట్టను. నాకు ఆ గర్వం లేదు, నాకు ఆ ఆలోచన లేదు. ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి నేను ఎందుకు తిడుతున్నా అనేది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున ఈ దేశ సంపద ఏం లేదు, ఏమన్నా మిగిలి ఉంటే ఏ గాడిద కొడుకో నాకు చెప్పమను. ఈ వర్డ్ కూడా ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు మాట్లాడుతా, కానీ అది కూడా మాట్లాడొద్దు. కొంచెం కొంచెం ఇంకా పర్ఫెక్షన్ వస్తుంది నా లోపల. ఏమన్నా ఈ దేశంలో నరేంద్ర మోడీ మిగిలిస్తే ఇది మిగిలిచ్చిండని చెప్పమను. దేన్ని వదలలే, మొత్తం కథం అయిపోయింది. ఇక ఏం చేసిండు ఆయన, నోట నోట్ల మార్పు కూడా చేసేసిండు. ఎవరితోనే డబ్బులు లేవు ఇప్పుడు. ఇక ఇవాళ వాళ్ళ పార్టీలో పదహారు వేల కోట్ల రూపాయలు, పదహారు వేల కోట్ల రూపాయలు పార్టీ అకౌంట్లో పెట్టుకున్నటువంటి ఏకైక పార్టీ అది బీజేపీ. ఈ ప్రపంచంలోనే అత్యంత దొంగ పార్టీ, దోపిడీ పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ. ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పారంటే పైసల దోపిడీకి ఎగబడ్డది. ఎందుకంటే పైసలతోని ప్రజలను పైసలు చల్లి కోడికి, ఇప్పుడు కోడికి తెలుసు కదా కథ, కోడికి మొత్తం బొచ్చు వీకినట్టు వాడు బొచ్చు వీకి రక్తం కారుతుంటే ఈ గింజలు జేబులకి తీసి ఇట్లా వేస్తే వాయబ్బ ఎంత మంచోడు అంటుందంట. అలాంటి బొచ్చు వీకిన కోడి కన్నా అధ్వానం మనం. ఈ దేశ సంపదను కాపాడలేకుంటే మనం ఉన్నా ఒకటే, సచిన ఒకటే. దానికి సపోర్ట్ చేసే బదులు బాయిలో వాడి సచ్చింది మనం. మోడీకి గీ పని గిది చేస్తాడు, గీ సుఖమైన పని, గీ యూనివర్సిటీ కట్టిండు, గీ ఉద్యోగాలు ఇచ్చిండు, గీ నదులను తీసుకొచ్చి మనకు నీళ్లు మలిపిండు. చెప్పమను. రెండు మూడు ట్రైన్లు ఓపెన్ చేసిండు, వందే భారత్ ట్రైన్లు అని పడితే అదేమైంది, ఆ ట్రైన్ బుర్రు నొక్కితే బర్రె అడ్డం వచ్చింది, గుద్దినప్పుడే అది ఊసిపోయింది ట్రైన్. బర్రె గుద్దితే ఊసిపోయింది. దానికి ఎంత బిల్లు మొత్తం సంప ఆ ట్రైన్ తయారు చేసిన వాడికి ఎంత, అది ఒక కోటి రూపాయలకు తయారైంది అనుకో, వంద కోట్లకు తయారైంది అనుకో, ఐదు వందల కోట్లు వేస్తారు. ఇది దొంగల ముఠ ఇది. బర్రె గుద్దింది, ఎద్దు గుద్దితే మొత్తం ఖతం అయిపోయింది అది. మళ్ళీ ఇంకేంది, దానికి ధరలు కూడా అడవులే పెంచిరు. ఏం చేయాలనో అర్థం కాక రైలు ఓపెన్ చేయడానికి వస్తాడు నరేంద్ర మోడీ. వస్తే రైలు ఓపెన్ చేయడానికి వచ్చిండు. ఇప్పుడు రైలు ఈడంగా ఢిల్లీకి వెళ్ళి వాడి ఇట్లా వాడి ఇట్లా పోతుంటుంది. ఈ మన హైదరాబాద్కి వెళ్ళి షాద్నగర్కి ఈడంగా ఊళ్ళకి వెళ్ళి పోతే ఓనాడు ముంబైలో, ఓనాడు నాగపూర్లో, ఓనాడు సికింద్రాబాద్లో, ఓనాడు హైదరాబాద్లో, ఓనాడు మహబూబ్నగర్లో ఇట్లా జెండా వాటి ఊపుతాడు. విశాఖపట్నంలో ఓనాడు, చెన్నైలో ఓనాడు, కర్ణాటకలో ఓనాడు, ఒకటే ట్రైన్కు ఊపుకుంటూ పోయిండు. ఊపితేనేమో జెండా ఊపుతాడు, లేకుంటే జెండా వందన కార్యక్రమంలో భయ్యారు బైనో అంటాడు, లేదంటే విమానంలోకి వెళ్ళి గాలి మోటార్ తిరుగుతుంటాడు. ప్రజలతోని సంబంధం లేదు. లా ఆయనకు తెలిసే ప్రజలతోని మనకేం పని. ఆడికి వచ్చినప్పుడు ఆయన చెప్పించాం, ఈవీఎంలు రెడీగా ఉండాలి, ఓట్లు చోరీ చేస్తుండాలి, కథం. అందుకనే రెండు వేల ఏమన్నాడు, వంద సంవ నూట యాభై సంవత్సరాలకు సంబంధం వంద సంవత్సరాలకు సంబంధించింది పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా బీజేపీ ఉంటుందని చెప్తున్నాడు. మీ ఇలా ప్రజలకు, పేదోళ్ళకు ప్రజలకు అర్థమైపోతే మీ ఈవీఎంలను మన రోకల బండి వేసి దంచుతారు ప్రజలు. రోకల బండి పెట్టి గచ్చ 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 ఒడుస్తారు. నకరాలు చేయొద్దు ప్రజల ముందర, కాకరిచ్చి ముఖం మీద ఉంచుతారు పేదోళ్ళు. నకరాలు మనం ఏదో బిల్డప్ చేసి మనం హిందుత్వం పెట్టి జై శ్రీరామ్ పెడితే మరి జై శ్రీరామ్ అంటే మిగతా దేవుళ్ళంతా ఎక్కడ పోవాలి? దేవుడు దేవుడే, దేవుడు మన దేవుడు. మొక్కుతాం, కొబ్బరికాయ కొడతాం, ఎంత పూజ చేస్తే ఎవరిని పూజ చేస్తే మనకి లాభం వస్తుంది. బహిరంగంగా చేసి మేమేమో ఉద్ధరిస్తున్నామని ఏతులు పడతా ఎవడు లేడు. ఈ దేశాన్ని కాపాడుతున్నాయి పోలీస్, కోర్టు, పోలీసులు, కోర్టులు, చట్టసభలు. ఇంకా ఇంతకు మించి ఎవడు మాట్లాడినా చెప్పు తీసుకొని పండ్లు రాలగొట్టురు. నేను రక్షిస్తా, నేను అది చేస్తా, నేను ఇది చేస్తా అని బిల్డప్ వస్తారు చూడు, పట్టి దొంగలు వాళ్ళంతా. ఎవడు నమ్మొద్దు, పని చేయాలి. Love the people. వాళ్ళకి తెలియంది చెప్పండి, కలిసిమెలిసి ఉండండి, అవినీతి తగ్గించండి, దేశం మంచిగా ఉంటుంది. ఇది మాత్రం తెలిసిందిగా అర్థమైపోయింది ఆరావళి పర్వతాల గురించి. ఆరావళి పర్వతాలను మంచిగా మింగి కూసినటువంటి ఇలా కథ మీకు అర్థమైంది కదా. చూసినా ఉండండి AVM MEDIA. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపించి విజ్ఞప్తి చేసి మీ అందరి దగ్గర సెలవుకుంటున్నాను. జై హింద్, జై భీమ్, జై Bharat. Thank you so much.